మా జానే మస్తు పని చేస్తుంది. తొక్కు జానవే, తొక్కాలే. శివరాత్రి క్లీనింగ్ డిపార్ట్మెంట్ తొక్కు.
ఇంట్లో నీళ్ళ
మంచిగా మైన వాళ్ళు తొక్కు గట్టిగా.
ఇక కలర్ వచ్చేసింది.
ఇక తీసి అలాగే తీసి ఆ నీళ్ళు పడేసి మళ్ళీ కొత్త నీళ్ళు వేసి తీసి కంఫర్ట్ నీళ్ళు అదే ఈ కంఫర్ట్ నీళ్ళు కంఫర్ట్ నీళ్ళు అదే. సో త్రీ డేస్ నుంచి ఫుల్ వర్క్. మాకు అయితే మూడు రోజుల నుంచి స్కూల్ పోతలేరు.
రెండే రోజులు.
సో హలో ఫ్రెండ్స్, ఈరోజు పైన pent house స్లాబ్ పడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, సో అందరు ఎట్లున్నారు? సో పైన అయితే pent house స్లాబ్ పడిపోయింది కదా. సో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ ఇది మేము ఉండేది. సో ఇది వచ్చేసి హాల్ అనమాట. ఇక్కడ ప్లాస్టిక్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో చిన్న వర్క్ చేపిస్తున్నా. సో ఇక్కడ నేను స్టెప్స్కి లైటింగ్ పెట్టిస్తున్నా. సో అందుకని చెప్పేసి సపరేట్ ప్లాన్ చేపిస్తున్నా దీనికోసము. ఇదంతా లైటింగ్ వస్తుంది. సో ఇప్పుడు గ్యాస్ కనెక్షన్ ఆయన వస్తాడు. సో మనం ఇంట్లో మొత్తం వుడ్ వర్క్ చేపిస్తున్నాం కాబట్టి సో మనం ఇంట్లో సిలిండర్ పెట్టుకోవడం అంత సేఫ్ కాదు. సో ఎందుకంటే మొత్తం వుడ్ వర్క్ ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు గ్యాస్ పైప్ కనెక్షన్ వచ్చి సో ఇక్కడ మనకు గ్యాస్ పైప్ కనెక్షన్ ఇచ్చి వెళ్తాడు. ఓకేనా? వచ్చిన తర్వాత ఆయన మొత్తం పెట్టిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తా. ఫ్రెండ్స్, ఇక పెంట్ హౌస్లో కొత్త మెట్లు వేసిన. మా జాహ్నవి మెట్లని ఓపెన్ చేస్తుంది. మెల్లగా పైకి ఏం పో అట్లా పైకి. పైన పచ్చి పచ్చి ఉన్నాడు ఎక్కకు పైన. నువ్వు పైకి నేను ఎక్క, ఏం కాదు పో. దర్రా చూసుకో. ఎక్కినా మొత్తం పైకి పోకు. పైన అది వేసిరు చూసినావా? దిగి ఇక దిగు. చూసినా మెట్లు డిజైన్ మంచిగా ఉందా?
చూస్తుంటే భయమవుతుంది, చూస్తుంటే భయమవుతుంది.
భయం అవుతుంది మళ్ళా. దా ఎట్లుంది డిజైన్ మంచిగా ఉందా మెట్లు? దా ఇక మా జానని చూసి మా గాయత్రి వచ్చింది. దా ఎక్కు
పట్టుకో ఇది.
ఎక్కు.
మరి కింద చిన్న పెట్టించు.
ఆ?
మరి కింద
మరి ఇట్నే ఉంటాయి మా మెట్లు ఇవి.
కింద చూసేటప్పుడు భయం అవుతుంది.
కిందికి చూడకుండా ఎక్కాలి పైకి. ఆ, ఇగో. ఆ, ఆ, ఆ. ఆ, చాలు కదా. ఇగో దీన్ని పట్టుకోకురి బొంగుని, ఇప్పుడే వేసిర్రు అది. ఆ, దా, దా, మెల్లగా మెల్లగా దిగురు, మెల్లగా మెల్లగా. దీన్ని పట్టుకోకు బొంగుని, దాన్ని పట్టుకోకుండా దిగు. మంచిగా మెట్లు. నా కట్టెని పట్టుకోకు, దాన్ని పట్టుకోకు, దీన్ని పట్టుకోకు, దిగు, దాన్ని పట్టుకో.
ఇదిగోండి friends, so gas line connection అయితే ఇట్లా వేసేసిండు. సో ఇది ఆను, ఇది ఆఫ్. సో ఈ పైపు వచ్చేసి మనకు కాపర్ పైపు, ప్యూర్ కాపర్ అనమాట. సో లైఫ్ టైం ఇది. సో ఇక్కడ బండ వస్తుంది, కిచెన్ బండ వస్తుంది కాబట్టి సో అక్కడ పెట్టించిన. సో ఇదిగోండి, ఇదంతా మెట్ల కాడ లైట్లు వస్తాయి అనమాట. అంటే మనం నడుస్తున్నప్పుడు లైట్లు వస్తాయి కదా. సో అది నిన్న షిప్పింగ్ చేయించిన ఎలక్ట్రీషియన్ పిలిపించి. సో ఇటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు ఉంటాయి. ఇదిగోండి, ఇది గ్యాస్ లైన్ కనెక్షన్ ఇది. సో అక్కడికి ఏం ఇట్లా. సో ఇల్లు కట్టేటప్పుడు ముందే వేసుకుంటే ఏంటంటే మనకి ఇట్లా గోడ లోపల వస్తుంది, దీని మీదకించి అసర్కారు వేసేస్తారు. అసర్కారు వేస్తే ఫ్యూచర్లో మనకు రిపేర్ వస్తే ఎట్లన్నా అని అందరికి డౌట్ రావచ్చు. సో హండ్రెడ్కి వన్ ట్వంటీ పర్సెంట్ రిపేర్ రాదు. ఇది కాపర్, కంప్లీట్ కాపర్. మన దాని మీదకించి ప్రొటెక్షన్ పైప్. నైంటీ పర్సెంట్ అయితే రిపేర్ రాదు, hundred two hundred percent. So hello friends, ఇప్పుడే నేను ఫోటో స్టూడియోకి వచ్చిన. సో మా బిల్డింగ్ది లామినేషన్ది వాళ్ళకు ఫోటో కావాలన్నారు, అందుకే ఫోటో తీసుకొచ్చిన. ఒకసారి చూడండి మీరు గిట. ఇదిగోండి, ఇది మా బిల్డింగ్కి ఇప్పుడు వచ్చే లామినేషను. సో ఇందులో కొన్ని చేంజెస్ ఉన్నాయి, అవన్నీ మొత్తం కన్స్ట్రక్షన్ అయినాక చూపిస్తా. ఫైనల్గా అయితే మేము ఇది సెలెక్ట్ చేసినాం. ఆఫ్టర్ ఒక టూ మంత్స్ నుంచి లెంకి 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 పర్ఫెక్ట్ ఒకటి దొరికింది.
అయినా కానీ ఏమైతుంది నాకు ఫోటో
కిందికి చూడొద్దు, పైకి చూడు. కిందికి చూడకుండా ఎక్కాలి.
ఏంది ఇంత చిన్నగా ఉంది, ఇంత చిన్నగా ఉంది.
ఈ మెట్లు అట్నే ఉంటాయి కదా. పైకి చూడు, పైకి చూడు, కింద చూడకు.
అమ్మ నాకు భయం అవుతుంది, నాకు భయం వద్దు, నా భయపడిపోతా నేను.
పైకి రా, అట్నే ఎక్కుదా. అరే చూడు, పైన చూస్తే రాదు ఒకసారి. ఇక అరే నీ అమ్మ సగం సగం మెట్లు ఎక్కినావు, ఇంకా మెట్లు ఎక్కు. ఇట్రా, ఇది దీన్ని పట్టుకో.
వద్దు,
దీన్ని పట్టుకొని రావే దా, ఈ మెట్లు ఎక్కుదా.
అరే రానని చెప్తున్నా నేను రాను, పోవే.
నువ్వు ఇట్రా, పైకి రా చెప్తా. అరే నీ అమ్మ రాయిటు ఎట్లా భయపడుతుంది ఫ్రెండ్స్.